Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక చోటకైతే వెళ్ళాము. ఏంటి అని మీకు తమ్మునేలు చూస్తే ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుందన్నమాట. మేము లాస్ట్ 10 ఇయర్స్ నుంచి TTD డైరీ అలాగే క్యాలండర్ యూస్ చేస్తాం ఇంట్లో. డైరీలు కానీ ఏదైనా రాసుకోవడానికి, అలాగే క్యాలెండర్స్ ఇంట్లో పెట్టుకోవడానికి. అయితే ప్రతిసారి తిరుపతి వెళ్ళడం, ఆ టైంకి వెళ్ళినా వెళ్ళకపోయినా కుదరదు కదా, అక్కడి నుంచి వెయిట్ అది కూడా. ఇంకా అందుకని ఇక్కడ హైదరాబాద్లో ఉండే హిమాయత్ నగర్లో TTD temple ఉంది. ఆ పక్కనే TTD ఆఫీస్లో అయితే సేల్ చేస్తారన్నమాట. ఇంకా డిసెంబర్ మంత్ మధ్యలోకి వచ్చేసరికి ఇంకా అయిపోతాయి కదా వెంట వెంటనే, చాలామంది అయితే తీసుకుంటారు. దానికోసం మేము ఇంకా ఈ సాటర్డే రోజు అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడికి రాజ్భవన్ రోడ్లో నుంచి వెళ్ళాము. అక్కడ రోడ్డు నేను ముందు నుంచి అనుకోలేదు వీడియో తీద్దాము అని, కానీ రాజ్భవన్ రోడ్ భలే చాలా బాగుంటుందన్నమాట. అటు ఇటు చెట్లతో నీట్గా అలా ఉంటుంది, చూపిద్దాం అన్నట్టుగా చూపిస్తున్నాను. రాజ్భవన్ రోడ్ దాటిన తర్వాత ఇంకా ఖైరతాబాద్ ఫ్లైఓవర్ ఇది. అక్కడ చూసారా, మీకు ముందు చూసుంటే మెట్రో ట్రైన్ వెళ్తుంది కదా, ఆ రోడ్లో నుంచి కూడా రావచ్చు. కానీ రాజ్భవన్ రోడ్ కొంచెం ట్రాఫిక్ ఉండదని అటువైపు వస్తామన్నమాట ఎప్పుడు వచ్చినా. చూడండి, ఇక్కడ సర్కిల్లా ఉంటుంది. ఇక్కడ ఈ గార్డెన్ గ్రాస్ ఉంది కదా, ఈ మధ్య మధ్యలో ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్ చెట్లు అయితే పెడతారన్నమాట. ఇప్పుడైతే మనకి రెడ్ బంతి ఉంటుంది కదా, మాకైతే తురగ బంతి అంటాం అవి. ఈ శీతాకాలంలో బాగా ఎక్కువ వస్తాయి కదా బంతి పూలు చెట్లు పెడతారు కదా, అలా అవైతే నాటారన్నమాట. పువ్వులు పూసి చాలా బాగుంది. ఇది రీసెంట్గా కట్టిన అంబేద్కర్ స్టాట్యూ అన్నమాట, చాలా పెద్దది. అలాగే సెక్రటేరియట్ కూడా లాస్ట్ పాతదైతే తీసేసి కొత్తగా మళ్ళీ కన్స్ట్రక్షన్ చేశారు కదా, అది కూడా చూపిస్తాను. ఇదైతే హుస్సేన్ సాగరు. మేము చాలా పెళ్ళైన కొత్తలో ఏంటి అప్పుడు చాలా ఎక్కువగా వచ్చాం వాళ్ళన్నమాట. ఇంకా కిరీటితో ఒకసారి వచ్చాం మేము, మా హస్బెండ్ మేము. కానీ ఇంక నేను ఎక్కువ రావడం, ఇంక ఈసారి అయితే ఆగలేదులేండి, ఇంకా ఆ పని మీద వెళ్తున్నాం అనేసి ఇంక వెళ్ళిపోయాం. చూడండి, బుద్ధుడు చాలా ప్రశాంతంగా ఉన్నాడనమాట. ఎందుకంటే ఈ శీతాకాలం కదా, అప్పుడప్పుడే ఎండ వస్తూ చాలా బాగుంది. ఈ రోడ్డు కూడా ఇదివరకు వేరేలా ఉండేది, ఇప్పుడు నైట్ టైం రేసింగ్స్ అవి బాగా జరిగేవన్నమాట. యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయని ఇక్కడైతే ఇంకా రేసెస్ చేయట్లేదు అనమాట. చూడండి, ఇదే సెక్రటేరియట్. చాలామందికి మన వీడియోస్లో అంటే వేరే యూట్యూబ్లో సోషల్ మీడియాలో చాలామంది పెట్టుంటారు. నేను అందుకే ఓవరాల్గా మామూలుగా వెళ్తా ఆగలేదులేండి ఎక్కడా కూడా. ఇక్కడ ఇదైతే చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఇంకా లాస్ట్ 2 టైమ్స్ అనుకుంటా ఒకసారి దగ్గరగా వెళ్ళి ఫొటోస్ అవి తీసుకున్నాం, కానీ ఇంక ఈసారి ఆగలేదు. తర్వాత కొంచెం ముందుకు వెళ్తే లుంబిని పార్క్ ఉండేది, అవి తీసేసారన్నమాట మొత్తం. ఇంకా అక్కడి నుంచి రోడ్డు వేయించి అది చూసారు కదా, ఒక దీపం ఆకారంలో చేశారు. ఇది మన ప్రమిద ఆకారంలో ఇది అమరవీరులకి చిహ్నంగా కట్టారన్నమాట. ఇది అయితే అమరవీరులకి కట్టిందంట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ లాస్ట్ 10 ఇయర్స్లోను ఇప్పుడును ఇక్కడ ఈ ఏరియా అయితే చాలా మారిపోయింది. ఇది వరకు వేరేగా అలా ఉండేది అనమాట. ఇటువైపు ఆపోజిట్లో తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉంది. ఇంకా సరే ఇక్కడికైతే వెళ్ళాం కదా, ఈ డీటెయిల్స్లోకి వస్తే ఇక్కడ సాటర్డే సాటర్డే లడ్డు కూడా సేల్ చేస్తారంట, తిరుపతి నుంచి వచ్చింది. అలా మేము 2 లడ్డూస్ తీసుకున్నాము. ఈచ్ లడ్డు 50 రూపీస్ అయితే పడింది. ఇంకా ఒక డైరీలు అయితే తీసుకున్నాము. ఆ డైరీ కూడా 150 రూపీస్ అలా పడింది పెద్దదైతే. చిన్నవి కూడా అవైలబుల్గా ఉంటాయి ఎప్పుడు కూడా, కానీ ఈసారి అయిపోయినాయి అంట స్టాక్, అందుకని అదైతే 120 ఉంటుంది. అలాగే అక్కడ తిరుపతిలో మామూలుగా గర్భగుడిలో పెట్టినవో లేదంటే వేరే వేరే టెంపుల్స్లో పెడతారు కదా పువ్వులు, ఆ ఫ్లవర్స్తో చేసింది అగరబత్తీలు కూడా సేల్ చేస్తున్నారు అనమాట. ఈచ్ వన్ అంటే ఇందులో చాలా వేరియేషన్స్, చాలా కాస్ట్లీ కూడా ఉన్నాయి. నేనైతే ఈచ్ వన్ 45 రూపీస్ అయితే ఇవైతే తీసుకున్నాను. నేను నిన్న పూజ చేసినప్పుడు కూడా ఇవి వెలిగించాను అనమాట. కొత్తది ఉంటే ఎలా పనిచేస్తుందో లేదా అని చూస్తాం కదా వెంటనే, చాలా బాగుందన్నమాట. అలాగే ఇంకా TTD క్యాలండర్, ఇంకా ఎవ్రీ ఇయర్ మేము ఈ క్యాలండర్ అయితే ఇంట్లో పెట్టుకుంటాం అన్నమాట. ఇంతే, ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు కూడా ఇక్కడ హైదరాబాద్లో హిమాయత్ నగర్లో ఉండే అడ్రస్ కూడా చాలా ఈజీ, గూగుల్లో టైప్ చేసుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా సింపుల్ కూడా అడ్రస్ కూడా. మీరు కూడా వెళ్ళి కావాలి అనుకున్న వాళ్ళు తెచ్చుకోండి. లడ్డు కూడా మనకి తిరుపతి వెళ్తేనే కానీ ఎవరైనా ప్రసాదంగా పెడితేనే తింటాము, కానీ ఇక్కడ సాటర్డేస్ వెళ్తే అవైలబుల్గా ఉంటుంది. ఇంకా టెంపుల్ కూడా చాలా రష్ ఉంది. నేను వెళ్దామని వెళ్ళాను కానీ ఇంకా చాలామంది జనాలు ఉన్నారు. ఇంకా బయట నుంచే ఒకసారి ధ్వజస్తంభం దగ్గర అది దండం పెట్టుకుని బొట్టు అది ఉంటే పెట్టేసుకున్న తర్వాత అక్కడ ప్రసాదం ఇస్తున్నారు. లక్కీగా ప్రసాదం కూడా తీసుకుని ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఈ వీడియో చాలామందికి అంటే ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.